స్వాతంత్ర సమరయోధుడు, దళితుల అభ్యుదయానికి నిరంతరం కృషి చేసిన సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసిన మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ అధ్యక్షుడు బంగారు గళ్ల లాజర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వత్తుల రఘుపతి, కాకి ఈశ్వర్, C H Yadaiah, market committee vice chairman ఆవుల యాదయ్య, నడికూడ శివ, ఐఎన్టీయూసీ అధ్యక్షుడు డైరెక్టర్ అల్లే వీక్షపతి, గాదగుట్టి జంగయ్య, సేవాదళ అధ్యక్షుడు హరికృష్ణ, గాజుల నరసింహ, యూత్ అధ్యక్షుడు రాజు, కటికల రమేష్, పరమేష్, సిగిలిపురం శ్రీను, సోషల్ మీడియా అధ్యక్షుడు మోహన్, వెయ్యాల రమేష్, పినమోని శ్రీకాంత్, ఎర్ర నవీన్ మొదలగు వారు పాల్గొన్నారు.